రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ స్వాతంత్ర్యం గురించి భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఎలాంటి స్వాతంత్ర్యం మనకు అనుగ్రహించాడు అంటే, క్రీస్తు మనలను అన్నిటి నుంచి, బంధకముల నుంచి, కాడుల నుంచి మనలను విముక్తులను చేసి అన్ని విషయాలలో కూడా మనకు స్వతంత్రతను అనుగ్రహించాడంట. మరి అలాంటి స్వాతంత్రము మనకు అనుగ్రహించబడి ఉన్నప్పుడు మనము ఆ స్వాతంత్రాన్ని ఎలాగ ఉపయోగించుకొంచున్నాము అనే దానిని మనం గమనించుకోవాలి. ఆ క్రీస్తు స్వాతంత్రము ద్వారా మనము స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామా, లేక ఇంకా ఏదైనా బంధకాలలో మనం ఉన్నామా అనేది మనం చూసుకున్నట్లయితే, బంధకాలు మరలా మనము ఏర్పాటు చేసుకోవడానికి కారణము మన వైఖరులే, మన యొక్క స్వభావ లక్షణాలే, మనం ఆలోచించేటువంటి విధానంలే, అదేవిధంగా మనము తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలే. మనము క్రీస్తును అంగీకరించనంత వరకు కూడా పాపం అనేటువంటి దాసత్వంలో ఉన్నాము. ఆ పాపము మరణానికి మనలను తీసుకువెళ్తుంది. అయితే క్రీస్తు మన పాపములన్నిటినీ కూడా భరించి పాపముల నుంచి మనకు విమోచన కలగజేశాడు, అనగా స్వాతంత్రమునిచ్చాడు. అంటే మన యొక్క పాప భారములను ఆయన మోసుకొని ఆయన యొక్క మరణం ద్వారా మనకు స్వతంత్రతను అనుగ్రహించాడు. క్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపం నుంచి మనలను విడిపించి మనలను స్వతంత్రులుగా చేసింది. ఆ రక్తాన్ని ఆశ్రయించినటువంటి మనమందరము కూడా స్వతంత్రులుగానే జీవిస్తూ ఉన్నాము. అయితే క్రీస్తును అంగీకరించిన తరువాత కూడా అంతకు ముందు వలె ఈ లోక ఆశలతోనూ ఈ లోక చెడ్డ విధానాలతోనూ గనక మనము ప్రయాణము చేసినట్లయితే తిరిగి అనేక రకమైనటువంటి బంధకాలలో పడిపోతూ ఉంటాము. అపవాది ఎప్పుడూ కూడా మనలను పడద్రోయాలని చూస్తూనే ఉంటాడు. కాబట్టి క్రీస్తులో కొనసాగుట అనేది ఎంతో ప్రాముఖ్యము. మనము గనక చూసినట్లయితే అనేక మంది క్రీస్తును అంగీకరించినప్పుడు చాలా సంతోషముగా ఉంటారు. అన్ని బంధకాల నుంచి కూడా విడిపింపబడినట్లుగా మనకు కనబడతారు. వారి వారి కుటుంబంలో స్వాతంత్రము, స్వేచ్ఛ, సంతోషము అనేవి ఉన్నట్లుగా మనం చూస్తాము. అయితే కాలము గడిచే కొద్దీ వారు క్రీస్తులో నిలకడగా ఉండలేకపోవటము, ఈ లోకంలో ఏర్పడేటువంటి శోధనలను అనుసరించి తిరిగి లోక ప్రయాసల్లో పడిపోవటం వల్ల వారు అనేకమైనటువంటి శ్రమానుభవాలను కొని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాము. అప్పుడు క్రీస్తు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని వారు కోల్పోతున్నారు. తిరిగి అనేకమైనటువంటి బంధకాలలో, అనేకమైనటువంటి కాడుల ద్వారా పట్టబడి క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడినటువంటి స్వాతంత్రమును వారు కోల్పోయి అపవాది యొక్క చెరలోనికి వెళ్ళిపోతున్నారు. వాడికి బానిసలుగా, దాసులుగా అయిపోతున్నారు. అయితే వాక్య లేఖనం ద్వారా ఇక్కడ మనకు భక్తుడు ఏం చెప్తున్నాడు? స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకుడి అని చెప్తున్నాడు. అంటే ఒకసారి క్రీస్తును అంగీకరించి ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ పొందినటువంటి నీవు నేను కూడా మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకోకూడదు. చిక్కుకోకుండా ఉండాలి అంటే మనము క్రీస్తులో స్థిరముగా ఉండాలి, క్రీస్తులో ఎదగాలి, క్రీస్తును అంటి పెట్టుకునే ఉండాలి. అంతే తప్ప ఏదైనా శ్రమలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, బాధలు ఏర్పడ్డాయని క్రీస్తును వదిలి మరలా లోకంలో వెతుక్కుంటూ వెళ్తే అది మన నాశనానికే దారితీస్తుంది తప్పిస్తే మనల్ని ఏమాత్రము కూడా రక్షించటానికి కాదు. ఈ విషయాన్ని గమనించిన ప్రతి ఒక్కరూ కూడా దేవునిలోనే నిత్యమైనటువంటి స్వాతంత్రము ఉన్నదని గ్రహించగలుగుతారు. కాబట్టి వారు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుణ్ణి విడిచి దూరంగా వెళ్ళరు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము కూడా ధైర్యం తెచ్చుకుందాము. మనము మొదట ఎలాగైతే విడిపింపబడి క్రీస్తును అంగీకరించటం ద్వారా స్వతంత్రులుగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాము, ఒకవేళ తిరిగి లోకం యొక్క ప్రయాసలలో మనము పడిపోయి అనేకమైనటువంటి బంధకాలలో, అనేకమైనటువంటి బానిసత్వాలలో మనం పడిపోయి ఉన్నట్లయితే ఈరోజు తిరిగి వాటి నుంచి విడుదల పొందుదాము. క్రీస్తు రక్తం ద్వారా మనకు అనుగ్రహింపబడిన, ఆయన మరణం ద్వారా మనకు అనుగ్రహింపబడినటువంటి సంపూర్ణమైన స్వతంత్రత కలిగినటువంటి జీవితాన్ని జీవిద్దాము. ఈ స్వాతంత్రము మనకు అన్ని విషయాలలో కూడా స్వేచ్ఛను అనుగ్రహిస్తుంది. ఈ స్వాతంత్రము దేనికి మనలను బానిసలు చేయకుండా కాపాడుతుంది. ఈ స్వాతంత్రము ఎల్లప్పుడూ మనము సంతోషంగా, శాంతితో, సమాధానముతో, నిర్భయముగా జీవించటానికి సహాయపడుతుంది. కాబట్టి ఇట్టి స్వాతంత్ర్యాన్ని మనము నిర్లక్ష్యము చేయకూడదు. తప్పనిసరిగా క్రీస్తు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని మనము కడదాకా కొనసాగించాలి. ఏ మాత్రము కూడా క్రీస్తులో నుంచి తప్పిపోకుండా ఆయనలో నిలకడగా నిలిచి ఆయన అనుగ్రహించినటువంటి స్వతంత్రాన్ని సంపూర్ణంగా పొందుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ధైర్యము తెచ్చుకొని ఆయన యొక్క సంపూర్ణ స్వాతంత్రములోనికి తిరిగి ప్రవేశిద్దాము. దానిలో నిలకడగా ఉందాము. నిలకడైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని కొనసాగించి విజయవంతంగా ఈ లోకయాత్రను ముగిద్దాము. ప్రార్థించుకుందాం.
కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. దేవా, నీవిచ్చిన వాక్యమును బట్టి వందనాలు. ఇదిగో నీవు నీ యొక్క రక్తమునిచ్చి పాప క్షమాపణ మాకు అనుగ్రహించి మమ్మల్ని ప్రతి విధమైనటువంటి బానిసత్వం నుంచి విడిపించి సంపూర్ణ స్వతంత్రతను మాకు అనుగ్రహించి ఉన్నావు. మరి నీ యొక్క స్వాతంత్రాన్ని పొందుకున్నటువంటి మేము సదాకాలము స్వేచ్ఛగా స్వతంత్రులుగా జీవించవలసిందే. అయితే అపవాది మమ్మల్ని మోసపరుస్తూ మమ్మల్ని తిరిగి అనేక రకములైనటువంటి బానిసత్వాలలో పడవేస్తూ ఉన్నాడు. మా యొక్క మాటల ద్వారా, చేతల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా, వినుట ద్వారా, చూచుట ద్వారా అనేకమైనటువంటి బంధకాలలో మేము పడిపోయేటట్లు వాడు చేస్తూ ఉన్నాడు. దాని ద్వారా నీవిచ్చినటువంటి ఉచితమైనటువంటి స్వతంత్రాన్ని పొందుకోకుండా, కొనసాగించకుండా వాడు మమ్మల్ని నాశనం వైపు తీసుకుపోతున్నాడు. అయితే ఈ దినమున నీవిచ్చిన వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మేమందరము తిరిగి ధైర్యము తెచ్చుకున్నాము, బలము తెచ్చుకున్నాము. నీలో మేము స్వతంత్రంగా కొనసాగటానికి నిశ్చయించుకున్నాము. కావున ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఇంకా ఏవేవి బంధకాలు ఉన్నాయో, ఏవేవి కాడులు ఉన్నాయో వాటన్నిటినీ పూర్తిగా తొలగించి సంపూర్ణమైన స్వతంత్రాన్ని అనుగ్రహించండి. దాని ద్వారా నీ నామానికే ఘనత తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.